ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం మీ వాయిస్ పవర్ని ఎలా పెంచుకోవచ్చు. ఫ్రెండ్స్, మన రోజువారీ జీవితంలో ఎంతో మందితో మనం మాట్లాడుతూ ఉంటాం. మనకి ఇతరులకి మధ్య సంభాషణ జరగడానికి ఉపయోగపడేది మన వాయిస్. మన గళమే మన భావాన్ని ప్రకటిస్తుంది. అందుకే అంటారు, కాగితంపై రాసి ఉన్న పదాలకి మానవ స్వరంతో ప్రాణం పోసి వాటి ప్రభావాన్ని పెంచవచ్చు అని. అయితే మనం ఒకరితో ఒకరు మాట్లాడడానికైనా లేదా ఒక వక్తగా చాలామంది ముందు నిలబడి మాట్లాడడానికైనా మనకు మరియు మన ఆడియన్స్కి మధ్య ఉన్న ముఖ్యమైన వారధి అంటూ ఏదైనా ఉంది అంటే అది మన ఒక్క వాయిస్ మాత్రమే. మనం చెప్పాలనుకున్న మెసేజ్ని మన ఆడియన్స్ చెవి వరకు చేరవేసే ముఖ్యమైన వాహనం మన వాయిస్. అందుకే అంటారు, మన వాయిస్ సంగీత వాయిద్యాలన్నింటిలోనూ అత్యుత్తమమైనది అని. ఫ్రెండ్స్, గొప్ప గొప్ప సంభాషణలు చేసేవారు, గాయకులు, వక్తలు, నటులు వారి వాయిస్తోనే ఎన్నో విషయాలు మనకి చెబుతూ ఉంటారు. అయితే సహజంగానే మన మిత్రునితో మాట్లాడుతున్నప్పుడు, అలాగే మన బాస్తో మాట్లాడుతున్నప్పుడు మన వాయిస్ ఒకేలా ఉండదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని బట్టి మన వాయిస్లో కొన్ని మార్పులు సహజంగానే సంభవిస్తూ ఉంటాయి. కానీ కొద్దిమంది వాయిస్లో వారు కోరుకునే భావాన్ని ప్రకటించలేకపోతూ ఉంటారు. వారి వాయిస్ స్ట్రాంగ్గా ఉండదు, కమాండింగ్గా వారు మాట్లాడలేకపోతారు. అలాంటి వారు కొన్ని విషయాలలో సాధనం చేయడం ద్వారా వారు కోరుకునే విధంగా వారి వాయిస్ని మలచుకోగలగవచ్చు. అలా ఇతరులు వారి కళ్లతో చూడలేని ఎన్నో విషయాలను మన నాలుక వారికి చూపించగలదు. ఫ్రెండ్స్, మనం సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, చెబుతున్న విషయాన్ని బట్టి మన వాయిస్లో కొన్ని కొన్ని మార్పులు తీసుకుని రావాలి. లేకుంటే వినేవారికి చాలా మొనాటనస్గా, ఎలాంటి హెచ్చుతగ్గులు లేకుండా బోరింగ్గా ఉంటుంది. వినేవారి మనస్సు మనం చెప్పే విషయం నుంచి మరెక్కడికో పోతూ ఉంటుంది. అలా కావద్దు అంటే మన వాయిస్లో భావ ప్రకటన లేదా ఎక్స్ప్రెషన్ ఉండాలి. దీనికోసం అసలు మన వాయిస్ ఎలా ఉంటుంది అనేది మనకి తెలియాలి. అయితే చాలామందికి వారి వాయిస్ ఇతరులకి ఎలా వినపడుతుందో వారికే తెలియదు. కానీ వారి కుటుంబ సభ్యుల వాయిస్ ఎలా ఉంటుంది అంటే దానిని గుర్తు చేసుకోగలరు. సినిమా హీరో చిరంజీవి వాయిస్ ఎలా ఉంటుంది అంటే గుర్తుకు తెచ్చుకోగలరు. కానీ వారి వాయిస్ ఎలా ఉంటుందో స్పష్టంగా వారే గుర్తుకు తెచ్చుకోలేరు. కాబట్టి ముందుగా మన వాయిస్ని ఒక మొబైల్ ఫోన్లో రికార్డు చేసుకుని ఎలా ఉంది, ఎలా వ్యక్తీకరించగలుగుతున్నాం అని చెక్ చేసుకోవాలి. ఆ తరువాత కొన్ని కొన్ని పద్ధతులలో సాధన చేయడం ద్వారా మన వాయిస్ని పవర్ఫుల్గా చేసుకోవచ్చు. అయితే కొద్దిమంది అనుకుంటూ ఉంటారు మన వాయిస్ పుట్టుకతో వస్తుంది అని, అది ఎప్పటికీ అలాగే ఉంటుంది అని. కానీ వాస్తవం ఏంటంటే మనం కొంత సాధన చేస్తే మన వాయిస్లో కూడా ఎంతో మార్పు తీసుకురాగలం. ఎంతోమంది గాయకులు, నటులు, వక్తలు సాధన ద్వారా వారి వారి వాయిస్ని మెరుగుపరుచుకున్నారు కూడా. ఉదాహరణకి అమితాబ్ బచ్చన్ తన వాయిస్ మీద ఎంతో సాధన చేసి ఈ రోజు ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు.
మన వాయిస్ మంచిగా, రిచ్గా, ఎక్సైటింగ్గా, వినసొంపుగా ఉంటే మన ఆడియన్స్ ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటారు. మన వాయిస్ శ్రోతల చెవులకు వినసొంపుగా లేకుంటే మాత్రం మనం చెప్పేది ఎంత గొప్ప విషయమైనా వారు అందుకోలేకపోతారు. అలాగే మన ప్రసంగంపై వారి అటెన్షన్ని ఉంచలేరు. మన వాయిస్ని బట్టి మన శ్రోతలు మన సందేశం వినయపూర్వకంగా ఉందా లేదా అని కూడా అర్థం చేసుకోగలరు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం చెప్పాలనుకున్న విషయం చాలా గట్టిగా, అంటే ఫోర్స్ఫుల్గా కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు మన వాయిస్లో ఆ విషయం యొక్క శక్తి మరియు సాంద్రత కనపడాలి. దాని యొక్క వాయిస్ మాడ్యులేషన్ లేదా వాయిస్ వ్యక్తీకరణకు సంబంధించి ముఖ్యమైన కొన్ని విషయాలపై మనం పట్టు సంపాదించాలి. అందులో ఒకటి స్వరవేగం. స్వరవేగం అంటే ఒక నిమిషానికి మన సంభాషణలో దాదాపు ఎన్ని పదాలు వాడుతున్నాము అని. రెండు, నిశ్శబ్దం. నిశ్శబ్దం అంటే పాజ్ అని అర్థం. మనం మన మాటలని ఎప్పుడు, ఎక్కడ, ఎంతసేపు ఆపాలనే విషయం. మూడవది స్వరస్థాయి. స్వరస్థాయి అంటే మన వాయిస్లోని ఎత్తు తగ్గులు. నాలుగు, స్వరభావం. స్వరభావం అంటే మన స్వరం వినడం ద్వారా ఎదుటి వ్యక్తికి మనం ఏ భావావేశంలో ఉన్నామో తెలియడం. ఇలాంటి ఎన్నో విషయాలు మీరు హెచ్ఎంటీవీ వారి వక్త అనే కార్యక్రమంలో కూడా నేర్చుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది మన వాయిస్ యొక్క క్వాలిటీకి మొదటి మెట్టు మన శ్వాస అని. మనం తీసుకున్న గాలి మన వోకల్ కార్డ్స్ ద్వారా శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. అయితే ఆ శబ్దం మాటలుగా మారేది మాత్రం మన స్పీచ్ ఆర్గన్స్ ద్వారా, లేదా వాటినే గాత్ర అవయవాలు అని కూడా మనం సంబోధిస్తూ ఉంటాం. అవి మన పెదాలు, నాలుక, పళ్ళు, దవడ, అంగిలి. అయితే మన శ్రోతల నుంచి కూడా మన మాటలకు, ప్రసంగాలకు మంచి స్పందన రావాలి అంటే మన మాటలు ఎమోషనల్గా కూడా మన ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలి. అలా అవ్వడం కోసం ఒక మంచి కథ, మంచి జోక్ లేదా కొటేషన్ లేదా ఒక డైలాగ్ చెప్పాలన్నా కూడా వాయిస్ ఎక్స్ప్రెషన్ అనేది చాలా చాలా అవసరం. అయితే మన మాటలు స్పష్టంగా పలకడం కోసం, వాయిస్లో పవర్ పెరగడం కోసం రోజు కొన్ని టంగ్ ట్విస్టర్స్ని, అలాగే కొన్ని క్లిష్టమైన శబ్దాలని మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ముఖ్యంగా రోజూ ఏడు నిమిషాలు ఓంకారాన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా మన వాయిస్లో ఎంతో అద్భుతమైన మార్పు వస్తుంది. ఫ్రెండ్స్, మీ వాయిస్లో మీరు కోరుకునే మార్పులను సాధన ద్వారా మీరు సాధించగలరు. సాధనతో అన్నీ సాధ్యమే. All the best.